ఓకే, బిగ్ బాస్ హౌస్లో నిన్నటి ఎపిసోడ్ సంగతి ఏంటి?
ప్రోమో అయిపోయింది. నిన్నటి ఎపిసోడ్ గురించి ప్రోమో ప్లస్ నిన్నటి ఎపిసోడ్ కంటిన్యూ అవుతానే వచ్చింది యాక్చువల్గా ఇది. సో నిన్న మాట్లాడుకుంటే ఇదే మణికంఠని మన విష్ణుప్రియ వచ్చేసి నువ్వు కొంచెం ఫెమినిన్ టైప్గా నాకు అనిపిస్తున్నావు అని చెప్పి మొహం మీద అనేసింది. బేసిక్గా ఎవరైనా సరే ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళి నువ్వు కొంచెం ఆడంగిలా కనబడుతున్నావు అంటే ఎవరు కూడా ఒప్పుకోరు, తీసుకోరు కూడా బేసికల్లీ. అంటే వాళ్ళకి వ్యక్తిగతంగా అలా ఉన్నా వాళ్ళు తీసుకోలేరు.
ఓకే.
విష్ణుప్రియ ఎందుకు అలా అనింది అంటే యాక్చువల్గా తను నిన్న వేసుకున్న డ్రెస్ ఒకసారి విష్ణుప్రియ వేసుకుంది, సేమ్ అది వెస్ట్ సైడ్లో దొరుకుద్ది. ప్యారలల్ ప్యాంట్ అంటే ఇప్పుడు జూడియోలో కూడా అవైలబుల్లో ఉంది. ఇట్లా కింద బెల్ బాటమ్ లాగా వచ్చే ప్యాంట్ అండ్ ఇక్కడ ఓవర్ నెక్ వచ్చే తన టాప్ ఏదైతే ఉందో hoodie type of T shirt, same dress Vishnupriya వేసుకుంది గతంలో ఒకసారి.
ఓకే.
ఆమెకి ఆ డ్రెస్ చూడగానే అనిపించింది. చాలా మందికి తెలియదు, లైవ్ చూసేవాళ్ళు
ఎందుకంటే ఈ మధ్య కాలంలో జెంట్స్ వేసుకునే ప్రతి డ్రెస్ కూడా కొంతమంది అమ్మాయిలు వేసుకుంటున్నారు కదా.
అమ్మాయిలు వేసుకునేవి కూడా జెంట్స్ వేసుకుంటారు. ఇప్పుడు నేను కూడా పూల పూల ప్యాంట్లు వేసుకుంటా, పెద్ద విషయం ఏం కాదు, ఎవరిష్టం వాళ్ళదే. బట్ ఏమో తనకేమనిపించిందో, అఫ్కోర్స్ ఆమె అనడం కూడా తప్పే, కానీ ఆమె తప్పుగా అనాలని మాత్రం అలా అనలా,
ఆ ఉద్దేశంతో అల్లా, తప్పుడు ఉద్దేశంతో అయితే అల్లా.
తప్పుడు ఉద్దేశంతో అనలా. అంటే సున్నితంగా ఉన్నావు నువ్వు, మృదు స్వభావి అని చెప్పేలాగా తనకి ఏ పదం వాడాలో అర్థం కాక కొంచెం ఫెమినైన్ అని వాడింది.
ఓకే.
విష్ణుప్రియ ఏంటంటే ఫెమినైన్, ఫీమేల్ అయినప్పటికీ ఫెమినైన్ లాగా ఉండదు, కరాఖండిగా ఉంటుంది, కట్టే కొట్టే తెచ్చేలాగా. బట్ ఈ అబ్బాయి ఏంటంటే
అంటే బిగ్ బాస్ హౌస్లో అసలు మన వ్యక్తిత్వం ఏంటనేది మనం ఎలా ఉంటామో అలాగే ఉండడానికి కదా అక్కడికి వెళ్ళేది.
అలాగే ఉండవు. Yes exactly. So తను నచ్చినట్టు తను ఉన్నాడు. ఈ అమ్మాయి ఫెమినిన్ అంటే ఇక చాలా షో చేశాడు దానికి, నన్ను అలా అంటారా ఇలా అంటారా, నాకు మాత్రం పెళ్ళి అవ్వలేదా, నాకు మాత్రం పిల్లలు పుట్టలేదా, ఎందుకు ఈ అమ్మాయి నన్ను ఫెమినిన్ అనింది అని చెప్పేసి చాలా గొడవ చేశాడు. సరే ఏదో ఇక అది వ్యక్తిగతంగా హర్ట్ అయ్యాడని అనుకుందాం ఈ విషయంలో మాత్రం. ఎవరైనా సరే అవుతారు.
అంటే ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది కాబట్టి.
అంటే ఒక నేషనల్ ఛానల్లో ఫస్ట్ డేనే వచ్చి నువ్వు ఫెమినిన్ లాగా ఉన్నావు అంటే ఎవరైనా సరే అంటారు, కామన్ అది.
అవును.
అండ్ ఇక నెక్స్ట్ నిన్నటి కంప్లీట్ ఎపిసోడ్లో ఓవరాల్గా నాకు నచ్చిన పర్ఫార్మెన్స్ అంటే సోనియా అదే. అండ్ ప్రేరణ నిన్న పర్వాలేదు అనిపించినా ఈరోజు ప్రోమోలో అయితే అదరగొట్టింది. అంటే డిఫెండ్ చేసుకునే విషయంలో మాత్రం సెల్ఫ్ డిఫెన్స్ అందరికీ ఉండాలి, ఎవరేమన్నా సరే ఊరికే తీసుకోకూడదు. అదే బిగ్ బాస్ హౌస్. నువ్వు అంటే నువ్వు కరెక్ట్ అన్నావా తప్పన్నావా తర్వాత సంగతి, దేనికైనా నేను కరెక్టే అనే స్వభావం ప్రతి ఒక్కడికి ఉంటుంది. తర్వాత డిఫెండ్ చేసుకుంటారు వాడు కరెక్ట్ అయినా తప్పైనా సరే. ఒకవేళ తప్పు అయితే సారీ చెప్పే స్వభావం ఉంటుంది, నిజంగా కరెక్ట్ అయితే చూసావా నేను అందుకే కరెక్ట్గానే డిఫెండ్ చేసుకున్నాను అని కూడా అనిపిస్తుంది. So she has done a very good job అని చెప్పొచ్చు. అంతే ఓవరాల్గా సీజన్లో చూసుకుంటే నిన్న అఫ్రిది కూడా చాలా బాగా పర్ఫామ్ చేశాడు. ఎవరు కూడా తగ్గట్లే ఈ సీజన్లో. అందరు అంటే డమ్మీ పీస్
అంటే ఈ సీజన్లో అసలు వచ్చినటువంటి కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో సొసైటీకి చాలామంది నోటెడ్ అయిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు అనేటువంటి ఆరోపణలు అయితే బిగ్ బాస్ 7 8 మీద వస్తూ ఉన్నాయి. అంటే బిగ్ బాస్ 7 ఏమో ఉల్టా పుల్టా అంటూ ఒకదైన శైలిలో తీసుకువెళ్ళిపోయారు. ఇప్పుడు బిగ్ బాస్ 8 వచ్చేసి అది ఇన్ఫినిటీ సింబల్లో ఇక్కడ అన్ని షాక్లే అన్నట్లుగా అట్లా తీసుకెళ్తూ ఉన్నారు. ఏంటి బిగ్ బాస్ 8 సక్సెస్ అయ్యిద్దా?
నిజం సక్సెస్ అవుతుంది. ఎందుకు చెప్పనా, మనకి ఇంతకుముందు ఫస్ట్ ఎపిసోడ్ గురించి అందుకే పోలుస్తున్నా, అందరు నోటెడ్ కంటెస్టెంట్లే, ఎవరి ఫాలోవర్స్ వాళ్ళకుంటే పైగా మనకు కూడా అందరూ ఇష్టమే. ఇక్కడ ఎవరంటూ వాళ్ళు సెల్ఫ్ ఫాలోవర్స్ తీసుకొచ్చి ఇక్కడికి వచ్చారు, అందరూ అందరికీ తెలియదు. ఇప్పుడు మన రామ్ గోపాల్ వర్మ వచ్చి ఈ అమ్మాయి అని చెప్పేంత వరకు ఆమె కూడా అంటే ఆమె సొసైటీలో 10 మందికి తెలుసు కానీ ఎక్కువ తెలియదు.
అంటే ప్రతి సీజన్లో మనం గమనిస్తే బిగ్ బాస్ హౌస్లో వెళ్ళే కంటెస్టెంట్లో సింగర్స్ అని, లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్, లేకపోతే అంటే కొన్ని కొన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళు వచ్చేవాళ్ళు. మరి ఈసారి ఎందుకు సింగర్స్ నుంచి ఎవరు రాలేదు?
ఇక సింగర్ డ్యూటీ బేబక్క తీసుకున్నట్టు అనుకోవచ్చు, అంతే. కాకపోతే అమ్మో ఆమె పాడితే ఒక రకంగానే ఉంది. ఫస్ట్ డే వచ్చినప్పుడు ఇప్పుడు గుండెల్లో ఏముందో సాంగ్ పాడితే నాగార్జునకి అమ్మో ఏంటి వీడిలా పాడుతుంది అనిపించింది.
అంటే ప్రజలకు టాస్క్ ఇచ్చినట్టుందంటారా?
అంటే అదా ప్రజలకు ఇచ్చినట్టుందా పనిష్మెంట్, వాళ్ళకి కాదు. బట్ ఏదేమైనప్పటికీ సింగర్ సాకేత్ పేరు వినబడింది, నిజంగా వచ్చుంటే బాగుండేదేమో అనిపించింది. ఒక రకంగా వైల్డ్ కార్డ్లో ఇంకా ఏడుగురు రావాలని ఉంది యాక్చువల్గా చెప్పండి.
అంటే వైల్డ్ కార్డులో ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉంటుందేమో.
14 మంది అంటే ఇంక కనీసం 6 అన్నా రావాలి 20 మంది ఉండడానికి. 20 మంది 6 అంటే 7 కూడా వస్తారు. ఇందులోకి వెళ్ళి ఒకరు ఎలిమినేట్ అయ్యి ఆ ప్లేస్ రీప్లేస్ చేస్తే ఇంకా 6 రావాల్సిన అవసరం ఉంది. బయట నుంచి అయితే బర్రెలక్క పేరు గట్టిగా వినబడుతుంది. అండ్ ఆర్జే శేఖర్ పాష లోపల ఉన్నాడు కదా, లావణ్యని కూడా లోపల పంపి రచ్చ చేద్దాం అనుకుంటున్నట్టు కూడా ఒక వార్త క్రియేట్ అవుతుంది.
ఓకే,
ఇలాంటివి ఉన్నాయి. బట్ ఎవరు వెళ్తారంటే ఇక
అంటే బిగ్ బాస్ ఇప్పుడు ఆ రిస్క్ చేస్తాడంటారా?
రిస్క్ చేయొచ్చు అంటే
అంటే లోపలికి ఇప్పుడు ఆల్రెడీ ఆర్జే శేఖర్ అక్కడ ఉన్నారు కాబట్టి శేఖర్ పాషా, లావణ్య కనుక వెళ్ళింది అనుకోండి, ఒకరు ఒకరు పరస్పరం ఎదురైతే సిచ్యువేషన్ మారిపోయే అవకాశం అయితే ఉంటుంది.
ఎంత కాదన్నా లావణ్య కూడా ఆర్టిస్ట్ టైం వచ్చినప్పుడు అన్విక అనే పేరుతో అన్వితను అన్విక ఏదో పేరు పెట్టుకొని అప్పట్లో షార్ట్ ఫిలింలో ఒకటి రెండు అయితే ఎలగబెట్టింది, రాజ్ తరుణ్తో కూడా చేసింది.
ఓకే.
సో ఆ కోటాలో అంటే మనకి ఒక season, first season second season Miss Vizag అని చెప్పి ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. ఫస్ట్ వీకే పంపించేశారు, ఆమె ఎవరో ఎవరికి తెలియదు. అట్లా ఆ కేటగిరీలో కూడా తీసుకొచ్చి కొంచెం హల్చల్ చేయొచ్చు.
ఓకే.
లోపలికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఈమె అగ్రెసివ్ ఆయన అగ్రెసివ్, కొట్టుకుంటారు తిట్టుకుంటారు. బట్ బిగ్ బాస్ హౌస్లో మాత్రం మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదు కదా, అదొకటి ఉంది. అండ్ ఇక అట్లాగే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మీద అందరికీ ఆసక్తి ఉంది. అంటే లోపల వెళ్ళిన వాళ్ళు ఆల్రెడీ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకునే క్రమంలో ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు వీళ్ళ మీద వాళ్ళ ప్రభావం ఎలా ఉంటుంది, వాళ్ళ మీద వీళ్ళ ప్రభావం ఎలా ఉంటుంది అనేది మాత్రం వేచి చూడాలి.
ఓకే. ఎందుకు అంటే బిగ్ బాస్ 8లో అంత నోటెడ్ కానటువంటి కొంతమంది కంటెస్టెంట్లు ఎందుకు తీసుకున్నాడు బిగ్ బాస్?
సీరియస్లీ అలాగే తీసుకోవాలి, హిందీలో కూడా అలాగే తీసుకుంటారు. ఎందుకు అంటే ఇది ఒక రియాలిటీ షో కదా, నోటిఫై లేని కంటెస్టెంట్ లోపల తీసుకొచ్చి వాళ్ళకంటూ ఒక అడ్రస్ ఇచ్చి బయటికి పంపడం అనేది కూడా ఒక మంచి టాస్కే కదా బేసికల్లీ. ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక
అంటే కొంతమంది అసలు బిగ్ బాస్ చూసేవాళ్ళు, ఆసక్తిగా చూసేవాళ్ళు ఏంటంటే దాంట్లోకి వచ్చే కంటెస్టెంట్ని బట్టి కూడా చూస్తూ ఉంటారు, రేటింగ్ పెరుగుతూ ఉంటుంది.
అవును,
కానీ కంటెస్టెంట్లు ఈసారి నోటిఫై కాని కంటెస్టెంట్ కనుక వస్తే ఆ రేటింగ్ అనేది కొంచెం డౌన్ అయ్యే పరిస్థితి ఉంటుంది కదా.
అంటే యూట్యూబ్లోనో ఇన్స్టాలోనో ఇంకెక్కడోలోనో ఏదో రకంగా ఫేమ్ అయితేనే ఇక్కడ తీసుకుంటారు. వాళ్ళు కూడా ఫేమ్ అవ్వాలంటే ఈ ప్లాట్ఫామ్ కూడా ఎంచుకోవచ్చు కదా, బిగ్ బాస్ కూడా అట్లా ఆ రకంగా చూసుకోవచ్చు.
ఓకే.
హిందీలో అయితే అంత ఇప్పటివరకు మోస్ట్లీ అంటే అన్నోటెడ్ కంటెస్టెంట్ని తీసుకొని వాళ్ళకంటే ఒక అడ్రస్ ఇచ్చి బయటికి పంపుతూ ఉంటారు. అండ్ ఈసారి జంటలు జంటల్ని పంపడం కూడా Hindi Bigg Boss OTT 3 influence అక్కడ కూడా అలాగే పంపారు. అండ్ OTT 3 మన తెలుగు అమ్మాయి గెలిచింది, సనా మక్బుల్, దిక్కులు చూడకు రామయ్య హీరోయిన్.
అవును.
సో అట్లా చూసుకుంటే ఈసారి ఎవరన్నా ఫీమేల్ కంటెస్టెంట్ని గెలిపిద్దామని గట్టిగా ఉన్నారేమో, అందుకే మంచి మంచి కరాఖండిగా మాట్లాడే అమ్మాయిలను తీసుకొచ్చి పెట్టాడు. ఎవరూ తగ్గట్ల.
ఓకే, అంటే బలంగా ఫిక్స్ అవుతా ఈసారి బిగ్ బాస్ సీజన్ 8కి ఫీమేల్ కంటెస్టెంటే విజేత కాబోతుంది అనేది.
ఖచ్చితంగా 100% ఫీమేలే విజేత కాబోతుంది. అండ్ ఫస్ట్ ఎలిమినేట్ కూడా ఫీమేల్ అవబోతుంది, బేబక్క అవుతుంది. ఏ కేటగిరీ అంటే మనము ఫస్ట్ టైం హేమ వచ్చినప్పుడు హేమ గారు వచ్చారంటే ఇంక అంతేలే, బాగా వండుద్ది, బాగా మాట్లాడుద్ది, బాగా పోట్లాడుద్ది, ఫస్ట్ వీక్ వెళ్ళిపోయింది, అంటే పంపించేశారు. నెక్స్ట్ జ్యోతి, పెళ్ళామూరు వెళ్తే జ్యోతి, ఈ వీడు వచ్చిందంటే ఇంకా రఫ్ ఆడిచ్చేస్తుంది అందరు, నన్ను ఫస్ట్ వీక్ వెళ్ళిపోయింది. అంతే ఇదిగా అభినయశ్రీ, అభినయ మంచి డాన్సరు, మంచి సింగరు, మంచి యాక్టరు, అండ్ స్పోర్ట్స్గా కూడా తను మంచి ఫిట్.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వ్యక్తి.
సో తను ఏదన్నా చేస్తుంది అనుకుంటే ఆమెను కూడా ఫస్ట్ వీక్ పంపారు. సో ఈ రకంగా చూస్తే బేబక్క మరి ఎందుకు వచ్చిందో తెలియదు మొత్తానికైతే. బట్ సరిగా ఆడట్లా, అంటే ఆమెని ఈ కేటగిరీలో ఈమెను పంపాలని రూల్ ఏం లేదు, ఈమె కూడా సరిగా ఆడట్లా, కూర్చోమంటే కూర్చుంటుంది, లేమంటే లేస్తుంది, అంతే, అంతమించి ఇంకేమీ చేయట్లే ఆవిడ. సరిగా ఆడట్లా, అంటే ఆమెని ఈ కేటగిరీలో ఈమెను పంపాలని రూల్ ఏం లేదు, ఈమె కూడా సరిగా ఆడట్లా, కూర్చోమంటే కూర్చుంటుంది, లేమంటే లేస్తుంది, అంతే, అంతమించి ఇంకేమీ చేయట్లే ఆవిడ.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.